తనపై మాజీ సర్పంచ్ భర్త బాలయ్య అందరి ముందు కించపరిచే విధంగా ప్రవర్తించడం తనను తీవ్ర మనస్తాపానికి గురి చేసిందని కర్ధనూర్ గ్రామ సర్పంచ్ భాగ్యలక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. కర్ధనూర్ గ్రామంలోని ప్రజాపాలన దరఖాస్తుల పంపిణీపై సర్పంచ్ భాగ్యలక్ష్మిపై మాజీ సర్పంచ్ మాధవి భర్త బాలయ్య దురుసుగా ప్రవర్తించడం, అనుచితంగా వ్యాఖ్యలు చేయడంపై గ్రామ పంచాయతీలోని దుమారం రేగుతోంది. ప్రజాపాలన దరఖాస్తులు అడిగినవన్నీ ఇవ్వాలంటూ మాజీ సర్పంచ్ మాధవి భర్త బాలయ్య హుకుం జారీ చేయడంపై వివాదం రాజుకుంది. సర్పంచ్ భాగ్యలక్ష్మి, మాజీ సర్పంచ్ భర్త బాలయ్య ఇరువురు మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ప్రజాపాలన దరఖాస్తుల పంపిణీ కార్యక్రమాన్ని సజావుగా సాగించేందుకు సహకరించాల్సిన స్థానిక ప్రజా ప్రతినిధులు అందుకు విరుద్ధంగా దళిత మహిళా సర్పంచ్నైన తనపై దురుసుగా ప్రవర్తించడం దారుణమని అన్నారు. 5 ఏళ్ల పాటు ప్రజాక్షేత్రంలో నిబద్ధతతో పనిచేస్తూ రాష్ట్రపతి అవార్డు గ్రహీతగా పేరు సంపాదించుకున్న తనపై మాజీ సర్పంచ్ భర్త బాలయ్య అనుచిత ప్రవర్తనను తీవ్రంగా ఖండించారు. ఈ విషయంపై గ్రామ ఉప సర్పంచ్ కుమార్ అలాగే వార్డు సభ్యులు సర్పంచ్ భాగ్యలక్ష్మికి మద్దతు తెలిపారు.
హోదా ఏడికెళ్ళి తెచ్చింది, మేము గెలిపించినాం కాబట్టి నువ్వు సర్పంచ్ అయినావు, నీకు 2 నెలల పదవి కాలం ఉంది, ఈ 2 నెలల పదవి కాలం అయిపోయిన తర్వాత నువ్వేం చేస్తావు అని చెప్పేసి నన్ను 100 మందిలో నన్ను చాలా కించపరిచినట్టు మాట్లాడిండు. నాకు చాలా బాధాకరంగా ఉంది. నేను ఒక గ్రామ సర్పంచ్ 5 సంవత్సరాల పాలనలో ఏ రోజు ఎలాంటి గొడవలు జరగకుండా అందరి మధ్యలో ఒక సోదరిలాగా ఉండి నేను అందరితో కలిసిమెలిసి ఉండి కష్టపడి 10 మందిలో ఒక దానిలాగా పేరు తెచ్చుకొని రాష్ట్ర అవార్డు తెచ్చుకున్న నన్ను దమ్ము ధైర్యం ఏందనే మాట అంత మందిలో మాట్లాడినందుకు నేను చాలా బాధపడుతున్నా. సోదరులు దీన్ని గుర్తించాల్సిందిగా నా యొక్క
కులం పేరుతో ఏమైనా దూషించారా?
కులం పేరుతో దూషించలేదు కానీ దమ్ముని ధైర్యం ఏందని అయితే మాట్లాడిండు అన్న.
అసలు ఎందుకు వచ్చింది ఈ వివాదం, ఎందుకు స్టార్ట్ అయింది?
ఎందుకు?
వాళ్ళ సోదరుడికి రేషన్ షాప్ ఉంది ఇంట్లో. అప్లికేషన్స్ కారోబార్కి ఫోన్ చేసి అరే 20 అప్లికేషన్స్ ఇంటికి పంపియ్యు అని అడిగితే ఇక్కడనే ఫిలప్ చేస్తున్నారు కదా అప్లికేషన్స్, మనము కౌంటర్స్ ఏర్పాటు చేసి టెంట్ వేసి ఎంఆర్ఓ గారి సమక్షంలో స్పెషల్ ఆఫీసర్ సమక్షంలో వార్డు మెంబర్లు అందరూ కూర్చొని కౌంటర్ కాడ డ్వాక్రా మహిళలు అంగన్వాడీ మహిళలను కూర్చోబెట్టి మనం నింపిస్తున్నాము. నువ్వు రేషన్ షాప్ కాడ ఎందుకు నింపుతున్నావన్నా, నువ్వు కూడా వచ్చి ఇక్కడ నింపితే అయిపోతుంది కదా, 20 అప్లికేషన్లు ఎందుకు అడిగినావు, అప్లికేషన్లు ఇవ్వట్లేదు అని ఫోన్ చేసిన. వీళ్ళు అక్కడ పోతుంటే నలుగురు చూసి నాకు ఫోన్ చేసిర్రు, అక్కడ ఎందుకు నింపుతున్నావన్నా, వచ్చి ఇక్కడ కౌంటర్ దగ్గర కూర్చొని నింపొచ్చు కదంటే ఏం మాట్లాడుతున్నావు, నేను దొంగతనం చేస్తున్నా నా రేషన్ షాప్లో కూర్చొని, నా దగ్గరికి చదువు రాని వాళ్ళు వస్తే నేను సాయం చేస్తున్నా, నువ్వు నాకు ఎట్లా ఫోన్ చేసినావు నువ్వు అని అన్నాడు. అన్న నేను దాన్ని తప్పు పట్టలేను, 20 అప్లికేషన్లు అయితే పంపడం కుదరదని చెప్పి నేను ఫోన్ పెట్టేసిన. ఈయన బాలయ్య గౌడ్ గారు ఇక్కడే ఉన్నారు, పొద్దున్నుంచి మాతో పాటు సహకరించి వచ్చిన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనుకున్నాం, కానీ రాజకీయ పరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నాకు తెలియదు. ఒక 5 సంవత్సరాల పాలనలా ఒక్క రోజు కూడా ఒక గ్రామ సభకు రాలే, ఒక్క జెండా కార్యక్రమం ప్రోగ్రాంలకు రాలే. నేను 6 అవార్డులు తీసుకున్న ఒక అవార్డు ప్రోగ్రాంకు రాలే. ఏ రోజు నాకు సహకరించకపోగా ఈ రోజు వచ్చి నా తమ్ముడికి ఫోన్ చేసి మాట్లాడేటంత ధైర్యం ఉందా నీకు అని అన్నాడు. ఒక మనిషికి నేను ఫోన్ చేయడము నాకు దమ్మెందుకన్నా అంటే నేను దళితమైన నన్ను నాకు గుర్తు చేసిండా? నేను ఈ రోజు వరకు కూడా నేను ఏ రోజు అట్లా అనుకోలేదు. అందట్లో ఒక దాని లెక్క కలిసిమెలిసి నేను ఉన్నా. నువ్వు ఈ రోజు నన్ను టేబుల్ బల్ల గుద్ది 100 మందిలో నువ్వు మాట్లాడినావు. నేను అంత తప్పు ఏం చేసినా? నేను ఈరోజు ఆ ప్రోగ్రామ్ అంత ఏర్పాటు చేసి ఒక్క ఆఫీసర్కి ఇబ్బంది కాకుండా పోలీస్ సోదరులు అందరితో కలిసిమెలిసి ఉండి భోజనాలు ఏర్పాటు చేసుకుని అందరం మంచిగా సంతోషంగా ఉన్నాము. ఇన్ని రోజులలో ఏ రోజు గొడవ కాలేదు. ఈ రోజు గొడవ చేయడానికి కారణం ఏంది? నన్ను తిట్టాల్సిన అవసరం ఏముంది? 2 నెలలు అయితే నీ పదవి కాలం అయిపోతుందని నన్ను ముందే హెచ్చరిస్తున్నాడు. నేను చెప్పినాను, మరి 2 నెలల దాకా ఎందుకు, నేను ఇప్పుడే రాను, ఇంట్లో ఉంటా, మీరు చేసుకోండి రాజకీయం, అప్లికేషన్స్ అన్నీ మీకే పంపిస్తా, ఎంఆర్ఓ కూడా మీరే పిలిపించుకోండి, నేను అసలు ప్రజా దర్బార్ ప్రోగ్రామ్కి అటెండ్ కాను, నేను రాజకీయం చేయనన్నా అని నేను పక్కకు తప్పుకున్నా. ఒక్కరు కూడా అసలు ఎవరు మాట్లాడలేకపోతారు. ఎందుకు అంటే ఆయన 10 ఏళ్ళు రాజకీయం చేసిండు, వాళ్ళ భార్యను పెట్టి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యి ఉండి అందరు మర్యాదపూర్వకంగా నన్నే నోరు మూయమన్నారు. వద్దులేమో బాధపడకు, నువ్వు ఊరుకో, ఎక్కడైనా వదిలి తప్పు పెట్టాలన్నారు. కానీ నన్ను కించపరిచే మాట్లాడిండు అన్న ఆయన.
ఎలా
నేను ఇవ్వాలనుకుంటున్నాను ఖచ్చితంగా. ఆయన నా మీద అంత ఫైర్ కావాలి.
నేను కూడా ఇస్తాను.